వైసీపీ యువనేత బాలినేని ప్రణీత్ రెడ్డి ఆధ్వర్యంలో జయన్ వైసీపీ యూత్ ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా స్థాయి టెన్నిస్ బాల్ క్రికెట్ టోర్నమెంటు ఒంగోలు మంగమ్మ కళాశాల క్రీడా మైదానంలో మాజీ కార్పొరేటర్ వైసీపీ నాయకులు బొమ్మినేని మురళి ప్రారంభించారు. మొత్తం 45 క్రికెట్ టీంలు ఈ టోర్నమెంటులో పాల్గొంటున్నాయని మాజీ కార్పొరేటర్ బొమ్మినేని మురళి తెలిపారు.
Maiden over. DBC 45.
నాలుగు నాలుగు.
6 runs. Free. Oh, dot ball.
Batsmen నేనే sir.
Again dot ball. Completed.
అరే, బ్యాటింగ్ ఎవరు? మంగమూరా?
8 పరుగులు. 4 wickets.
క్రీడాకారులకు శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి, వైసీపీ యువనేత బాలినేని ప్రణీత్ రెడ్డి ఎప్పటి నుంచో ప్రోత్సాహం అందిస్తున్నారని, స్వతహాగా క్రికెటర్ అయిన బాలినేని ప్రణీత్ రెడ్డికి నూతన సంవత్సరం సంక్రాంతికి జుబేదా మసీద్ యూత్ ఆధ్వర్యంలో జరుగుతున్న టోర్నమెంటుకు ప్రణీత్ రెడ్డి సహాయ సహకారాలు అందిస్తున్నారని బొమ్మినేని మురళి తెలిపారు. వైసీపీ ప్రభుత్వం క్రీడలకు ఎంతగానో ప్రాముఖ్యత ఇస్తుందని, అందులో భాగంగా ఆడుదాం ఆంధ్ర ద్వారా ఎంతో మందిని క్రీడాకారులను తయారు చేస్తున్నామన్నారు. మున్ముందు మరెన్నో క్రికెట్ టోర్నమెంట్స్ నిర్వహించేందుకు సంపూర్ణ సహకారం అందిస్తున్నారని తెలిపారు. షేక్ బాజీ, షేక్ సాదిక్, షేక్ సుభానీ నిర్వహణలో షేక్ సందాని, సలీం, కౌసర్, శాన్వాజ్, షమీర్, జహీర్ మిత్రబృందం ఈ పోటీలలో నిర్వాహకులుగా వ్యవహరిస్తున్నారు. ప్రథమ బహుమతి 40,116, ద్వితీయ బహుమతి 20,116, తృతీయ బహుమతి 10,116 రూపాయల ప్రైజ్ మనీగా ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ప్రతి మ్యాచ్కి మ్యాన్ ఆఫ్ the match ట్రోఫీని అందజేయడం జరుగుతుందని తెలిపారు. సురేష్, మురళి తదితరులు పాల్గొన్నారు. ముందుగా క్రీడాకారులను పరిచయ కార్యక్రమం అనంతరం మ్యాచ్ను బొమ్మినేని మురళి తదితరులు ప్రారంభించారు. కార్యక్రమానికి సహకరించిన వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు.
Oh. No bat. That's out. 3 ball. రెడీగా. Single run.
White ball. Extra run.
Srinivasa Reddy గారి తనయుడు యువ నాయకుడు బాలినేని ప్రణీత్ రెడ్డి గారి నాయకత్వంలో నూతన సంవత్సరము సంక్రాంతి సందర్భంగా మన జుబేదా యూత్ సభ్యులందరూ కూడా మన నెహ్రూ నగర్ సెంటర్ సంబంధించిన వాళ్ళు ఈ రెండు సందర్భాలను ప్రోత్సహించుకొని ఈరోజు జిల్లా వ్యాప్తంగా 45 టీములతోటి మంగమ్మ కాలేజీలో tennis ball tournament, cricket tournament జరపడం జరుగుతుంది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూడా యువకుల్ని ప్రోత్సహించాలని చెప్పి ఆడుదాం ఆంధ్రాలో భాగంగా కూడా రాష్ట్రం మొత్తం ఆటల పోటీలు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగా కూడా ఈరోజు ప్రణీత్ రెడ్డి గారు చిన్నప్పటి నుంచి కూడా క్రికెట్ మీద మక్కువతోటి ప్రణీత్ రెడ్డి గారు కూడా ఖాళీ సమయంలో క్రికెట్ మ్యాచ్లు ఆడుతూ ఉంటాడు. తను యువకులందరినీ ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ సంక్రాంతి పండుగను సందర్భంగా పురస్కరించుకొని ఈరోజు బాలినేని ప్రణీత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జుబేదా యూత్ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వాళ్ళందరికీ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున, ఒంగోలు శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి తరపున, యువ నాయకుడు బాలినేని ప్రణీత్ రెడ్డి గారి తరపున వాళ్ళందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ ఇటువంటి కార్యక్రమాలు రాబో రోజుల్లో కూడా ఈ యువకులందరినీ ప్రోత్సహిస్తూ ఈ కమిటీ సభ్యులు అందరూ.
5వ తారీఖు నుండి ప్రారంభమై పండగ సంక్రాంతి వరకు కూడా జరుగుతాయి టోర్నమెంట్లు అనేవి. ఇందులో మొదటి బహుమతి వచ్చేసి 40,116, రెండవ బహుమతి 20,116, మూడవ బహుమతి 10,116. ప్రతి మ్యాచ్ కూడా మ్యాన్ ఆఫ్ the match అనే ట్రోఫీ అనేది ఉంటుంది.
నేను మాట్లాడతాను.
ప్రణీత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ టోర్నమెంట్ అనేది జిల్లా స్థాయిగా ప్రణీత్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో.
సందర్భంగా ఈరోజు క్రికెట్ టోర్నమెంట్ అనేది మన వాసన్న గారి తనయులు శ్రీ బాలినేని ప్రణీత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయనకి క్రీడల పట్ల ఎంత మక్కువ అంటే 2009 నుంచే పీవీఆర్లో రాష్ట్ర స్థాయిలో మ్యాచ్ బాల్ టోర్నమెంట్లు పెట్టారు. తర్వాత ఏవిఎంలో కూడా కొనసాగించారు. అదేవిధంగా మన ఎన్వైసిసి జూనియర్ వారు కూడా బాబును అడగంగానే వెంటనే ఇక్కడ బాబు వెంటనే దాన్ని ప్రారంభించమని తెలియజేశారు. కావున సంక్రాంతికి ఈ యొక్క క్రికెట్ పోటీలని ప్రారంభిస్తున్నాము. 45 టీములు వచ్చాయి. రోజుకు 4 టోర్నమెంట్లు జరుగుతాయి. ఫస్ట్ ప్రైజ్గా 40,000, సెకండ్ ప్రైజు 20,000, థర్డ్ ప్రైజు 10,000. అలాగే ప్రతి మ్యాచ్కి man of the match, man of the series కూడా.